హాయ్ అండి, నమస్కారం. Welcome to our channel. ఏం లేదండి, నేనైతే రెస్టారెంట్కి వచ్చిన, ఫంక్షన్కి వచ్చినామండి. కానీ చాలా బాగుందన్నమాట. మేమైతే పోంగానే తినడానికి ఇచ్చిళ్ళు, కానీ వాటి పేర్లు కూడా నాకు తెలియదండి. కానీ బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఆల్రెడీ మేము లేటే వచ్చినాం అనమాట, అందరికంటే లేట్ మేమే వచ్చినాము. ఎందుకంటే ఇక మా వారు వస్తారని చెప్పేసి చూసుకుంటూ కూర్చున్నాం. మా వారు బేరం పోయిండండి. మీకు తెలుసుగా, వచ్చేసరికి నైట్ అవుతుందని చూసినాం, ఎదురు చూసినాము, రాలేదు. వద్దాం అనుకున్నాడంట కానీ ఫోన్ కూడా లేకుండే. ఇక మేము చూసి చూసి వెళ్ళిపోయినాం అనమాట. కానీ చాలా బాగుందన్నమాట restaurant. అంటే మా మేనమామ బిడ్డ, అంటే మా మేనమామ మనవరాళ్ళది ఇరవై ఒకటి అనమాట పేరు పెడుతున్నారు. కానీ చాలా మంచిగా చేసిండండి, చాలా బాగుంది. అంత కానీ మంచిగా అనిపించిందండి అసలు. అది restaurant కూడా function హాల్ చాలా బాగుంది. ఇక మాకైతే అంటే నేను అంటే రోజుకొక వీడియో పెట్టాలి కదండి. ఇక నాకైతే వీడియో ఊకే పెట్టింది పెట్టితే కూడా మీకు బోర్ కొడుతుంది కదా అని చెప్పేసి ఇక నేను function ఫంక్షన్కి వచ్చి function కాడ వీడియో అయితే తీసుకున్నామండి. ఎందుకంటే ప్రతిదీ కూడా మనం వీడియో ప్రతిరోజు ఒక వీడియో పెట్టాలన్నమాట. మాకేమో బేరన్ పోతే నాకు టైం వీలుంటలేదండి. ఇక పెట్టిందే పెట్టి మీకు కూడా బోర్ కొడుతుంది అని చెప్పి ఇట్లా రెస్టారెంట్కి వచ్చినామండి మేమైతే. కానీ చాలా ఎంజాయ్ చేసినాము. కానీ నాది చిన్న ఛానల్ కాబట్టి ఎవరు నేనంత ఇప్పుడే హిట్ కాలే కదా, అంటే మా వాళ్ళు చాలా వరకు కూడా తెలియదు నేను నేను ఇట్లా యూట్యూబ్ చేస్తానన్న విషయం కూడా ఎవరు తెలియదు. మీకు చెప్పినా కదండి, నేను ఎవ్వరు కూడా చెప్పను నేను బయట. కాకపోతే యూట్యూబ్లోనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అని చెప్తాను. కానీ మా వాళ్ళు కనబడంగానే అయ్యో వాళ్ళది ఫోన్ తీసుకొని ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి అది ఇది నేను ఏం చెప్పను. ఎందుకంటే నాది నాకే సిగ్గు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే కొత్త కొత్త కదా నేను చేసేది, ఇంకా నాకు పర్ఫెక్ట్గా రాలేదు. ఇంకా పర్ఫెక్ట్ నేర్చుకున్నాక నేను హిట్ అయినాకనే మా వాళ్ళకి చెప్తానండి, అప్పటి వరకు చెప్పను. అందుకనేసి మా వాళ్ళని ఎవరిని వీడియో తీయలేదండి నేనైతే. అంటే కొందరు నచ్చుతుంది, కొందరు నచ్చదు. కొంచెం హిట్ అయినాక చేసిందంటే అది వేరే లెక్క ఉంటుంది. ఇప్పుడే పెట్టినామనుకో ఎందుకు అన్న ఇది నాకు కూడా చెప్పబుద్ధి కాలేదు. కానీ తప్పట్లేదండి, నేనైతే చెయ్యక నేనైతే వీడియో తీయక తప్పట్లేదన్నమాట. అందుకనేసి వీడియో తీసిన. కానీ చాలా బాగుంది restaurant, చాలా బాగుంది. చంద్రుడి చంద్రుడి టైప్లో మధ్యలో పాపని ఉయ్యాల తొట్టె కట్టినట్టుగా అనిపిస్తుందండి. ఆ ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి. రెడ్ వైట్ ఆ రెండు కాంబినేషన్లో చాలా బాగా పెట్టిళ్ళు అనమాట. రోజు కూడా మస్తు మంచిగా హైబ్రిడ్ అంటారు కదా గట్లా చాలా బాగా నచ్చింది నాకైతే. పాపని ఉయ్యాల తొట్టె కూడా చాలా బాగుంది. ఇక పాప పేరు వచ్చి వినీష అంట. ఇదివరకైతే పేర్లు పెడితే మనకు అడిగి అడిగి తెలుసుకునే వాళ్ళం, ఇప్పుడు అలా లేదండి. ఇప్పుడు అంతా అంత కొత్త కొత్త సిస్టాలు వచ్చినాయి.
ఇక పాప పేరు వచ్చి వినీష అంట అండి. ఒకప్పుడేమో మనము తెలిసి అడిగే వాళ్ళము, ఇప్పుడు అట్లా కూడా లేదండి, కొత్త సిస్టమ్ వచ్చింది. ఇక పాప పేరు కూడా మనకి ఏంటనేసి కనబడుతుందండి. కానీ మా మేనమామ బిడ్డ అనమాట, మరదలవుతుంది. చాలా బాగా నచ్చిందండి అసలు. ఇక అందరూ అయిపోయినాక, function అయిపోయినాక ఫ్లవర్స్ రోజ్ పూలు మాత్రం తెచ్చుకున్నారండి. ఇక అందరం కలిసి ఇక మేము కూడా చిన్నపిల్లలాగా మేము కూడా తీసుకున్నాం. కానీ చాలా బాగుందన్నమాట ఫ్లవర్స్. హైబ్రిడ్ మొక్క, హైబ్రిడ్ పువ్వు అనమాట. చాలా మంచి ముద్దలాగా చాలా బాగున్నాయి కలర్స్, కలర్ఫుల్గా ఉన్నాయి అన్నమాట పూలు. ఇక ఒక పాప దగ్గర అడిగి మా పాప తీసుకుందండి. లాస్ట్ వరకు ఈమె కూడా కొన్ని తీసుకున్నాం, మేము కూడా తీసుకున్నామండి. అందరు తీసుకుంటే మేము కూడా తీసుకున్నాం అనమాట. ఎందుకంటే function అయిపోయినాక. కానీ ఫ్లవర్స్ బాగున్నాయండి. Red colour, pink colour, light pink, అసలు ఆ కాంబినేషన్ చాలా బాగుంది. వైట్ కలర్ రోజ్ చాలా బాగుందనమాట. కానీ మా వాళ్ళని ఎవరిని తీయలేదండి. మాకు నలుగు మరదళ్ళు ఉన్నారు, త మరుదులు ఉన్నారు, కానీ ఎవరిని తీయలేదు నేను. ఎందుకంటే ఇంకా హిట్ కాలేదు, వాళ్ళకు కూడా తెలుసో తెలియదో నాకైతే తెలియదు. ఇక ఇప్పుడే ఎందుకులే, హిట్ అయినాకనే అందరినీ తీద్దాం అనుకుంటున్నానండి నేనైతే. మా ఫ్యామిలీ మొత్తం చూపిస్తా, కానీ హిట్ అయితేనే చూపిస్తానండి, హిట్ కాకపోతే ఏం చూపియ నేను. ఇక ఎందుకంటే ఏదో ట్రై చేస్తున్నాం మేమైతే. కానీ చాలా బాగా నచ్చింది అనమాట ఫుడ్ అయితే. నాకు బిర్యానీ అంటే చాలా ఇష్టము. అక్కడ ఎన్ని ఐటమ్స్ ఉన్నా నేనైతే బిర్యానీ ఒకటే తింటానండి. ఇక నేను వేరే వేరే ఐటమ్స్ ఏమీ ముట్టుకోను, నాకు అంత ఇష్టం అనమాట బిర్యానీ అని అంటే. అక్కడ ఎన్నో ఐటమ్స్ ఉంటాయి అన్నమాట, ప్రతి ఒక్క ఐటమ్స్ ఉంటాయి. కానీ నాకు ఎందుకో ఏది నచ్చదు, ఒక బిర్యానీ నచ్చుద్ది. పాపం మా ఆయన కూడా వస్తా వస్తాడు అనుకున్నాం, కానీ మిస్ అయిపోయినాను పాపం మా ఆయన. ఎందుకంటే ఆయన కోసం మేము చాలా టైం కూడా వెయిట్ చేసినాం అనమాట, వస్తాడేమో అనేసి, కానీ రాలేకపోయిండు. ఇక మేమైతే పిల్లల్ని తీసుకుని వచ్చినాము. ఇదేమో మన హ్యాండ్ వాష్ చేసుకునేది, కానీ చాలా బాగా నచ్చింది. మొత్తం అద్దాలతో ఎంత నీట్గా ఉందో. ఏదో ఒక వీడియో తీద్దామని చెప్పేసి అసలు కొన్ని కొన్ని వీడియోలు పోయినాయి అండి, మిస్ అయిపోయినాయి. మంచి మంచి వీడియోస్ మిస్ అయిపోయినాయి. ఎట్లా మిస్ అయినాయో ఏమో, దొరుకుతలేవు. కొన్ని కొన్ని రాలేదన్నమాట. అంటే మేము వీడియో తీస్తే కూడా నాకు సిగ్గు అనిపిస్తుంది, ఏమో ఏమనుకుంటారో ఏందో అనిపించింది నాకైతే. అంటే ఎప్పుడు ఫొటోస్ వీడియోస్ నేను ఇప్పటివరకు దిగలేదండి. ఇట్లా కెమెరాలు పట్టుకొని చాలామంది ఇట్లా ఫొటోస్ దిగుతారు కదా, నేను ఎప్పుడు దిగలేదు, నాకు ఇష్టం ఉండకపోయేది. కాకపోతే ఛానల్ పెట్టిన కాంచెలే స్టార్ట్ అయిందనమాట నేను వీడియోలు దిగి ఇట్లా ఫొటోస్ దిగడము. కానీ నాకు మంచిగా నచ్చకపోయేది ఇది. అదే విషయం ఇప్పుడు మా వాడికి అంతే ఉంటుంది, వాడికి కూడా నచ్చదు అనమాట ఫోటోలు వీడియోలు, వాడికి కూడా నచ్చదండి. నా నాదే పడ్డదట్టుంది వానికి. నేనేమో ఛానల్ పెట్టిన కాంచెలి కొంచెం సిగ్గు సిగ్గు అనిపించింది అనమాట. ఏంది మమ్మీ ఇవంతా అంటే, ఏం కాదు మమ్మీ టైం పాస్ చేద్దాం, ఏం కాదు మంచిగా ఉంటుంది యూట్యూబ్, ఎందుకంటే మనం ఇష్టమైన మనది వీడియోస్ ఇప్పటి నుంచి పెట్టుకోవాలి, నువ్వు ఎంత మంచి డెకరేషన్ చేస్తావు అది అందరు తెలియాలి కదా అనేసి పెట్టిపిచ్చింది అనమాట. మా ఆయన కూడా ఒప్పుకున్నాడు, మా వాళ్ళందరూ ఒప్పుకున్నారు.
కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మనము ప్రతి ఒక్క వీడియో ప్రతి ఒక్క రోజు రోజుకు ఒక వీడియో పెట్టాలండి. కానీ నాకేమో కుదరట్లేదు. నాకు కుదిరితే నా బిడ్డ మా పాప కుదరట్లేదు, నా పాప కుదిరితే నాకు కుదరట్లేదు అనమాట. అసలు ఎట్లా చేయాలో ఏం చేయాలో ఏం అర్థమవుతలేదు. ఉన్నప్పుడే వీడియోస్ అయితే పెడుతున్నామండి ఇంటికాడ ఉన్నప్పుడు. ఇక ఇప్పుడైతే ఇక ఫంక్షన్కి వెళ్ళినా కదా, అందుకనేసి వీడియో కొంచెం తీసినాం అనమాట మేము. కానీ చాలామంది పని ఇటు మాట్లాడుకుంటూ ఇట్లా వీడియో తీయాలన్నా కూడా నాకు ఎట్నో అనిపించింది. అంటే మా ఊళ్ళో ఇద్దరు ముగ్గురు తెలుసు అనమాట నేను చేస్తున్న సంగతి. అందు చాలా వరకు అయితే తెలియదు, కొందరికైతే తెలుసు నేను చేస్తూ నేను ఇట్లా యూట్యూబ్ ఛానల్ పెట్టిన విషయము. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే హిట్ కానీ నేను అందరినీ ఫోటో కూడా దింపలేను, వీడియో కూడా కొంచెం హిట్ అయింది అనుకో, అయ్యో మా అక్క కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టిందా అంటే నచ్చిన వాళ్ళు కూడా అక్క నేను కూడా దిగుతా అంటే అది మంచిగా అనిపిస్తుంది. కానీ నచ్చని వాళ్ళు కూడా కొందరికి నచ్చుతుంది, కొందరు నచ్చదు కదా, నా టైప్ కూడా ఉంటారు కదా, అందుకనేసి ఎవ్వరు తీయలేదండి. మేమైతే కొన్ని ఫొటోస్ పెట్టుకున్నాము, కానీ చాలా బాగా వచ్చినాయి ఫోటోలు. నాకు న్యాచురల్ ఫేస్ అంటేనే ఇష్టము. ఫిల్టర్ చేసిన ఫేస్లో నాకు అస్సలు నచ్చదు, మేకప్ అనేది నాకు నచ్చదండి. ఎందుకంటే నేను నమ్ముతారో నమ్మరో ఫెయిర్ అండ్ లవ్లీ పౌడర్ కూడా పెట్టా నేను. ఇదివరకు ఒకటో ఇదివరకు కొన్ని రోజులు పెట్టి మానేసిన, అది కూడా ఎఫెక్ట్ అంట ఫేస్కి. అట్లా అనేసి నేను ఇక పౌడర్ కానీ అవి కూడా పెట్టాను. ఏదో ముఖ్యమైన అంటే కొంచెం జిడ్డు అనిపిస్తే కొంచెం పౌడర్ లాగా రాస్తా. ఇదివరకు ఫెయిర్ అండ్ లవ్లీ పెట్టేదాన్ని, ఫెయిర్ అండ్ లవ్లీ ఫేస్కి ఎఫెక్ట్ అంటండి. ఇక అప్పటి నుంచి నేనైతే మానేసిన. ఏమైనా నేను ఫేస్కి పసుపే పెడతా, ఎక్కువ శాతం పసుపే పెడతా, పౌడర్ కూడా వెయ్యను. ఇక ఎప్పుడైనా వెయ్యాలనిపిస్తే కొంచెం వేస్తాను అంతే. ఇక మా ఇంట్లో అయితే ఫెయిర్ అండ్ లవ్లీ అయితే కనబడదు, మా పాప కూడా వేయదు ఫెయిర్ అండ్ లవ్లీ. అది ఎందుకంటే ఫేస్కి చాలా మనకు అలవాటైంది అనుకో ఫేస్కి. ఇదివరకు పెట్టేదాన్ని నేను, కొన్ని రోజులు వరకు కొంచెం ఒక టైప్ లాగా అనిపించింది అనమాట ఫేస్. తర్వాతకి ఇప్పుడు నాకు ఫేస్లో పసుపు పెట్టినాక ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది, గ్లో లాగా అనిపిస్తుంది అనమాట ఫేస్. నేనైతే పసుపు తప్ప ఫెయిర్ అండ్ లవ్లీలు, పౌడర్లు, ఈ పౌడర్ అనేది కూడా ఎండాకాలము కొంచెము పడుకునేటప్పుడు కొంచెం వేస్తాను అనమాట. ఎందుకంటే ఆ ఉడకపోతకి అంత బంకలాగా అతుక్కుంటుంది కదా, అప్పుడు కొంచెం అంత వేస్తాను అనమాట. ఇక పోయేటప్పుడు ఫెయిర్ అండ్ లవ్లీ గీర్ అండ్ లవ్లీ ఏం పెట్టను, ఓన్లీ ఫేస్కి పసుపు పెడతా. అందరు అంటారు పసుపు ఎందుకు పెడుతున్నావు అది ఇది అనేసి, కానీ నాకు పసుపు అంటే చాలా ఇష్టము. ఫేస్ కూడా చాలా కొంచెం కాంతివంతంగా కనబడుతుందండి. నాకైతే అదే ఇష్టం అనమాట. మేము కొన్ని వీడియోలు మిస్ అయిపోయినాయండి టెన్షన్లలో, వీడియోలు కొన్ని కొన్ని తీసినాం కానీ అవి మిస్ అయిపోయి.